మా ఇల్లు వచ్చేసి రోడ్డు పక్కనేనండి. మా ఇల్లు Home Tour చేయమంటున్నారు కదా, ఆల్రెడీ నేను Home Tour చేశాను. అసలు Home Tour చేయవలసిన పని అయితే లేదు, కానీ కొంతమంది మళ్ళీ రంగులేసిన తర్వాత ఒకసారి Home Tour చేయమంటున్నారు కదా, అందుకే చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే Home Tour చేయక్కర్లేదు, ఎందుకంటే రోజు మా వీడియోలు చూస్తున్నారు కదా, అసలు మా ఇంటికాడ ఎక్కడ ఏది ఉందో కూడా మీకు తెలుసు. అయినా సరే నేను ఎందుకు చేస్తున్నానంటే Home Tour ఒకసారి రంగులేసిన తర్వాత Home Tour చేయమంటున్నారు కదా, సో దాని గురించి కొంత. ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియోకి నేను అన్ని ప్రశ్నలకి నేను సమాధానం చెప్పేస్తాను. ఇకపోతే నేను Home Tour వీడియో చేస్తున్నాను కదా, మొత్తం మాది స్థలం వచ్చేసేసి 5 సెంట్లు. మాకు ఇక్కడ ఆంధ్రాలో సెంట్ల లెక్క కొలుస్తారు. సరే మీ భాషలో చెప్తాను, తెలంగాణ లెక్కల ప్రకారం ఒక ఎకరం వచ్చేసి 40 గుంటలు. మీరు ఎకరం పొలాన్ని 40 గుంటలు అంటారు. అదే 40 గుంటలు మాకు ఇక్కడ 100 సెంట్లు. అంటే ఒక గుంట వచ్చేసి 2.5 సెంట్లు. ఇప్పుడు మాది మొత్తం 5 సెంట్లు స్థలం కదా, మాది స్థలం వచ్చేసి తెలంగాణ లెక్కల ప్రకారం 2 గుంటలు అనమాట. 2 గుంటలు వచ్చేసి 5 సెంట్లు. మీకు అర్థమైంది కదా. మా స్థలం వచ్చేసి మొత్తం 5 సెంట్లు లేదా 2 గుంటలు. అర్థమైంది కదండి. ఇల్లు వచ్చేసి 5 సెంట్లలో మేము కట్టిన ఇల్లు వచ్చేసి 3.5 సెంట్లు ఇల్లు ఉంటుంది. ఇల్లు వచ్చేసి ప్లాను 8.35కి, 8.35 అవుతుంలో పెద్ద ఇల్లు వచ్చింది కదా. మాకు మిగిలిన స్థలం ఏంటంటే ఇదిగో ఇక్కడ వరకు ఇల్లే ఉంది. ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సందు మిగిలింది కదా. ఈ సందు సరిగదంటే ఇది ఇక్కడ సందు, ఈ సందు మిగిలింది. దాని మీద దీని మీద ఒక సెంటున్నర ఉంటుంది. మొత్తం వచ్చేసి 5 సెంట్లు కదా. 5 సెంట్లలో ఒక సెంటున్నర తీసేస్తే 3.5 సెంట్లలో ఇల్లే ఉంది. చెప్తున్నాను చూడండి. ఇక్కడ బోర్డు పెట్టాం కదా బయట, ఇది వాషింగ్ మిషన్కి ఇందులో ప్లగ్ పెట్టుకుంటే ఇదిగోండి ట్యాప్ ఎక్కడ పెట్టాము. వాషింగ్ మిషన్కి ఇది నీళ్ళు వెళ్తాకే, ఇది వచ్చేసి నీళ్ళు బయటకు పోవడానికి. ఇది వచ్చేసి మాకు ఖాళీ అనమాట. ఎదర ఇంటి ముందు మాకు ఖాళీ ఈ ప్లేస్లో ఎంత వచ్చిందనమాట మాకు. ఎప్పుడన్నా మేము సరదాగా బయట పడుకుంటే బయట నుంచి గాలి వద్దే, సరికాదంటే ఫ్యాన్ వేసుకుంటాం. ఇక్కడ వేసవకాలం పడుకోవాలన్నా సరే ఫ్యాన్ వేసుకుంటాం.
ఇకపోతే మేము కుండలు కడుక్కోవాలన్నా స్నానం చేయాలన్నా సరే ఎక్కువగా ఇక్కడే చేస్తాం. ఇక్కడ ట్యాప్ పెట్టుకున్నాం. ఇదంతా ఖాళీ అనమాట. మాకు రెండు దారులు ఉన్నాయి, రెండు గేట్లు ఉన్నాయి. అటు నుంచి రావచ్చు, ఇటు నుంచి రావచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు మొత్తం ఖాళీ అనమాట. మనం ఏమైనా సామానం గట్రా పెట్టుకున్నా సరే పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు ప్లగ్ ఇచ్చాడు. ఇది కూడా మనం రేపొద్దున్న వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడే ఇచ్చారు. సారీ, వాషింగ్ మిషన్ కాదు ఇది, దేనికైనా ఉపయోగపడుతుందని ఇక్కడ మనకి ప్లగ్ వదిలేసాడు. వాషింగ్ మిషన్కి ఇస్తే మనకి ఇక్కడ అవి ఇస్తాడు కదా, ఇవ్వలేదు కదా, ట్యాప్లు ఇస్తాడు కదా, ఇవ్వలేదు కదా. ఇది దేనికైనా పెట్టుకోవచ్చు. ఇక ఈ బోర్డు వచ్చేసి పైన లైట్లకి, తర్వాత ఈ చెంప లైట్లకి పెట్టారనమాట ఇక్కడ. ఈ గేట్లు కూడా తీసుకుంటే మనం ఎలా చూస్తారు కదా. ఈ సందు ఇలా మిగిలింది మాకు కొద్దిగా. ఒకసారి పైకి వెళ్దాం, మెట్లు అంటే పైకి వెళ్దాం. ఇక్కడ ఫ్యాన్లు కూడా పెట్టుకోవచ్చు. అయితే నేను ఇన్ని ఫ్యాన్లు ఎందుకు, అక్కడ మనకు ఫ్యాన్ సరిపోద్దని అక్కడే పెట్టాను నేను. లోనే బోల లంకంత కొంప అయిపోయింది. ఎవరన్నా వచ్చినా సరే లోనే సరిపోద్ది. ఇక బయట డబ్బులు ఖర్చు పెట్టి అన్ని ఫ్యాన్లు ఎందుకని నేను ఆ ఎదర ఒక ఫ్యానే పెట్టించాను. మాకు బాత్రూమ్ వచ్చేసి మెట్లు ల్యాండ్ కింద వచ్చింది బాత్రూమ్. అది బాత్రూమ్ అది. సరే ఇప్పుడు మనం పైకి వెళ్దాం. పైన మట్టుకి చాలా విశాలంగా ఉంటుంది. వేసవకాలం పైన అసలు ఫ్యాన్ కూడా లేకుండా పడుకోవచ్చు, అంత బాగా మనకి గాలి వద్ది. ఏసీలో వచ్చినట్టు వచ్చేది గాలి. మొన్న మా ఇంటికాడ రంగులేసిన కుర్రోళ్ళు అసలు ఫ్యాన్ లేకపోయినా సరే పైన పడుకున్నారు. చాలా బాగా నిద్రెట్టింది వాళ్ళకి, చెప్పారు తెల్లారి. గాలి మట్టుకి పైన చాలా బాగా దోలుతుంది. మేము అసలు ఏ ఫ్యాన్ పెట్టుకోపోయినా సరే భలే దూలింది గాలి అన్నారు వాళ్ళు. ఎందుకంటే మా ఇల్లు వచ్చేసి పొలాల చివర ఉందన్నమాట. ఇవన్నీ పొలాలు. ఇక్కడ నుంచి వచ్చే గాలంతా ఫస్ట్ కంటే తగిలేది ఈ చివరి బజార్కే తగిలిద్ది. పైన డాబా పైన 1000 లీటర్ల సామర్థ్యం గల ట్యాంక్ పెట్టుకున్నాం.
పైన 2 లైట్లు. నైట్ మనం సరదాగా పైకి రావాలితే మనకి చీకటి గట్ట లేకుండా ఉంటుందని 2 లైట్లు పెట్టాను. ఈ లైట్ వచ్చేసి మనకి కింద కాసేద్ది, ఈ సందు మొత్తం కాసేద్ది మనకి. నైట్ మనం నిద్రపోయేదాకా తిరుగుతూనే ఉంటాం కదా, అప్పటి వరకు మనం లైట్ వేసుకుంటే మొత్తం ఆ గేటు దాకా మనకి కాసేద్ది లైటు. తర్వాత మనం పడుకునే ముందు కట్టేసుకుంటాం. సరే కిందకి వెళ్దాం మనం. ఇది నీళ్ళ తొట్టి. ఇది వచ్చేసి పంచాయతీ పైప్ అనమాట. నీళ్ళు వచ్చినప్పుడు మనం మోటార్ వేసుకుంటే ఈ తొట్టిలోకి నీళ్ళు వెళ్తాయి. దీని ద్వారాగా మళ్ళీ మనకి పైన ట్యాంకులోకి నీళ్ళు వెళ్తాయి. ఇప్పుడు మనం లోనకి వెళ్దాం. సరే లోనకి వెళ్ళే ముందు నేను ఒక లెక్క చెప్తాను. అది ఏంటంటే ఇప్పటి వరకు మా ఇంటికి వచ్చేసి ప్రస్తుతానికి ఈ ఇల్లు ఇలాగ అయింది కదా, ఇప్పటి వరకు వచ్చేసి ఖర్చు 23 లక్షలు అయింది. ఇంకొక 2 లక్షలు 3 లక్షల పని ఉంది. మొత్తం దాదాపు 25 లక్షలకే ఇల్లు మొత్తం కంప్లీట్ అయినట్టు. ప్రస్తుతానికి 23 లక్షలు అయింది ఖర్చు. సరే లోనకి వెళ్దాం. ఇది వచ్చేసి ఎల్‌షేపు హాల్ అనమాట. చాలా విశాలంగా ఉంది. బోలెడంత మంది పెడతారు ఈ హాల్లోనే. పెద్ద హాలు. ఇటు గుమ్మం, తర్వాత అటు గుమ్మం. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్. ఇక్కడ ఇది డైనింగ్. ఇది ఈ ఏరియా మట్టుకి ఆ గుమ్మం వరకు డైనింగ్. ఇది ఈ డైనింగ్కి పైన సీలింగ్ ఇలా చేయించాను మొన్న. ఆల్రెడీ మీరు చూసారులే మొన్న. డైనింగ్కి ఇలా చూసారు కదా. ఈ డైనింగ్ హాల్లో ఒక ఫ్యాన్ వచ్చింది. అక్కడ లైటు, అక్కడ లైటు, ఇక్కడ లైటు, ఈ 3 లైట్లు. అయితే ఇంచుమించు ఈ 2 లైట్లు, అదో లైటు ఇదో లైటు ఇక్కడ వరకు కూడా కాస్తాయి మనకి. ఇది వచ్చేసి హాలు. హాల్కి నేను సీలింగ్ ఇలా చేయించాను. హాల్కి వచ్చేసి కబోర్డ్లు.
అది ఆర్చ్. హాల్కి సీలింగ్ వేయించాను కదా, ఇది వచ్చేసి టీవీ అనమాట. టీవీకి నేను ఈ ప్లేస్ వదిలేసుకున్నాను. తర్వాత నేను డబ్బులు ఉన్నప్పుడు టీవీ కొనుక్కుంటే ఇందులో పెడతాను. అది టీవీకి నేను వదిలింది. తర్వాత ఇక్కడ గ్రానైట్ ముక్క వేయించాను నేను. రేపు పొద్దున్న ఇక్కడ టీవీ పెట్టిన తర్వాత రిమోటు, తర్వాత ఏమన్నా చిన్న చిన్న వస్తువులు గట్రా పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటుందని ప్రత్యేకంగా నేను ఈ గ్రానైట్ వేయించాను. ఇది 1500 ఖరీదు. ఇది యాస్మని సౌండ్ చేయకు, నేను మాట్లాడేది వీడియో చూసే వాళ్ళకి వినపడదు, సౌండ్ చేయకు నువ్వు. ఈ గ్రానైట్ రిమోట్లు, తర్వాత ఏమైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి బాగుంటుందని నేను గ్రానైట్ ప్రత్యేకంగా తెప్పించాను. ఇది 1500 కిరాయి వేసుకుని మొత్తం 2000 రూపాయలు అయింది గ్రానైట్ ముక్కకి. తర్వాత కింద కబ్బోర్డులు, ఇందులో మనం ఏదైనా పెట్టుకోవచ్చు. కింద టైల్స్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి టీవీకి బోర్డు. ఇది చూస్తారు కదా, ఇక్కడ టీవీ పెడతాం. ఈ టీవీకి సంబంధించిన బోర్డు ఇది. ఇది టీవీ వైర్ ఇది. తర్వాత ఈ కథం వైర్లు ఉన్నాయి కదా, మళ్ళీ నేను సీలింగ్లోనే బాక్సులకి ఆ మూలకు వైరు, ఇంకా మూల ఒకటి, అదిగో మూల ఒకటి, ఆ మూల మొత్తం 4 బాక్సులకి 4 వైర్లు లాగిచ్చేసాను. తర్వాత రేపు పొద్దున్న సీలింగ్లో లైట్లు పెట్టేటప్పుడు ఒకటి మొత్తం 20 లైట్లు వచ్చినాయండి సీలింగ్కి. ఎలాగంటే 2 3 4 5 6, ఇందులో 6, తర్వాత ఆ గదిలో 4, అక్కడికి 10, ఆ గదిలో 4 14, డైనింగ్లో వచ్చేసి 4, మొత్తం 18, ఆర్చ్కి వచ్చేసి 2 వచ్చినాయి, మొత్తం 20 లైట్లు. అర్థమైంది కదా. ఇక హాల్కి వచ్చేసి మొత్తం మా ఇల్లు అంతా కరెంట్ సప్లై ఇక్కడ ఉంది. మనం ఏ గదికి ఆపేసుకోవాలన్నా ఆ గదికి ఆపేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కంట్రోల్ అంతా ఇక్కడే ఉంది. మనం ఏ గదికి ఆపుకోవాలంటే ఆ గదికి ఆపేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఎలాగంటే ఆ గదిలో మేము ఎవరో లేకపోయామనుకోండి, ఆ గదికి మాత్రమే కరెంట్ ఆపేసుకోవాలంటే ఇక్కడ ఆపేసుకోవచ్చు. మొత్తం సిస్టమ్ అంతా ఇక్కడ ఉంది. తర్వాత హాల్కి వచ్చేసి ఒకటే రెండు లైట్లు ఉన్నాయి. ఆ రెండు లైట్లు కాకుండానే ఇదిగోండి మనకు మయ్యన్న పెద్ద లైట్ వచ్చింది. అది పెద్ద లైట్. డబ్బులు ఉన్న తర్వాత నేను లైట్ కొని ఇక్కడ పెడతాను నేను. తర్వాత హాల్కి వచ్చేసి రెండు ఫ్యాన్లు వచ్చినాయి. ఇక్కడ ఫ్యాను, అదిగోండి అక్కడ ఫ్యాను. ఇక్కడ మనకు బోర్డు మొత్తం బయట లోన కూడా కనెక్ట్ అయ్యి ఉన్నాయి. ఇది కట్టేసామంటే ఒక్కోసారి బయట కట్టేసుకోవచ్చు. మనకి ఇక్కడ కింద పైన కాపాడే అన్ని డబల్ స్విచ్లు అనమాట. బయట లోన కూడా కట్టేసుకోవచ్చు. రెగ్యులేటరు. సరే, హాల్ సంగతి అయిపోయింది కదా. అక్కడ టీవీ పెట్టిన తర్వాత నేను ఇక్కడ దివాన్ కాటు, తర్వాత ఇక్కడ సోఫా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా మనం దివాన్ కాటు అయినా సోఫా అయినా పెట్టుకోవచ్చు. లంక అంత కొంప కదా, మొత్తం ఈ మూడు పెట్టుకోవచ్చు. హాల్ అయిపోయింది. ఒకసారి మనం వంటగదికి వెళ్దాం. వంటగది ఇంచుమించు ఒక గది అంత వచ్చింది, చాలా విశాలంగా వచ్చింది వంటగది కూడా. ఇది వచ్చేసి మా వంటగది. వంటగదిలో మొత్తం రెండు లైట్లు ఉన్నాయి. అది వచ్చేసి దేనికి పెట్టించానంటే రేపు పొద్దున్న మనం నీళ్ళు గట్టా ఫిల్టర్ చేసుకోవడానికి పని చేద్దామని అక్కడ నేను బోర్డు అయితే పెట్టించాను. రేపు పొద్దున్న నేను ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ప్లగ్లు అనమాట ఇవి. ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఫ్రిడ్జ్ ఇక్కడ పెడతాను. ఇక్కడ పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్కి సంబంధించిన వైర్లు మొత్తం ఈ బోర్డులో పెడతాకే బోర్డు ఇక్కడ పెట్టారు. ఇది కూడా మనకి ఏమైనా పెట్టుకోవచ్చు. తర్వాత మాకున్న సామాను మొత్తం ఇలాగ సదిరాను. అది ఫ్యాన్. అది పీట, ఇది పీట కావాలి చెప్తాను ఆగండి. ఇక్కడ ఉందిగా. ఇకపోతే ఇది మాకు సింక్ ఇది. అయితే నేను ఒక మాట చెప్తాను చూడండి. ఇది మాకు డైనింగ్ టేబుల్ కదా. ఈ డైనింగ్ టేబుల్లోనే మాకు ఇక్కడ కబ్బోర్డులు ఉన్నాయి. మనం రేపు పొద్దున అందంగా ఏదైనా పెట్టుకోవచ్చు. కొంతమంది ఏమన్నారంటే డైనింగ్ టేబుల్ ఉన్న కాడ మీరు ఇక్కడ సింక్ పెట్టుకోవచ్చు కదా అన్నారు. ఆల్రెడీ ఇక్కడ నేను సింక్ కొంత మాకు ఇక్కడ నేనే పొడిపించేసాను. మొన్నటి వరకు ఇక్కడ మనకి పైపు ఉండేది, నేనే ఇక పొడిపించేసాను. ఎందుకంటే ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ కదా. ఇక్కడ డైనింగ్ టేబుల్ కూడా అన్నం తిన్న తర్వాత ఇక ఆ గోడ కాడ కడుక్కున్న ఒకటే, కొద్దిగా రెండు అడుగులేసి ఆ సింక్లో కడుక్కున్న ఒకటే అని నేను ఏం చేశానంటే అక్కడ సింక్కి పెట్టిందే నేను పూడిపించేసి రంగులు వేపించేసాను. ఎందుకంటే మా పిల్లలు అసలు కుదురుగుండరు. రేపు పొద్దున్న ఇక్కడ అన్నం తిన్న తర్వాత నేను భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఖచ్చితంగా నేను డైనింగ్ టేబుల్ కొంటాను. డైనింగ్ టేబుల్ కొన్న తర్వాత పిల్లలు ఇక్కడ అన్నం తిని ఇక్కడ చేతులు కడుక్కోమంటే వాళ్ళు ఖచ్చితంగా చేతులు కడుక్కుంటాం అటేటండి. మొత్తానికి ఈ గోడ మొత్తం తడిపేస్తారు. తడిపేశారంటే ఈ గోడ నాశనం అయిపోద్ది. నేను పిల్లలిద్దరిని కేవలం మా పిల్లలిద్దరినే దృష్టిలో పెట్టుకుని నేను అక్కడ గోడ నాశనం చేసేస్తారని అక్కడ నేను సింక్కి పైపు లాగిందే పూడిపించేసి రంగు వేపించేసాను. ఇంక పిల్లలైనా మేమైనా సరే రేపు పొద్దున్న ఇక్కడ డైనింగ్ టేబుల్లో అన్నం తిన్నామంటే 2 అడుగులు వేసి ఇది ఇక్కడ సింక్లో కడుక్కుంటామే. ఇక ఎలాగ మనకి సింక్ దగ్గరలో ఉంది కదా అని నేను అక్కడ పూడిపించేసాను. సరే చూడండి ఒకసారి మీరు వంటగది కింద గ్యాస్ బండ అది, అవి వచ్చేసి రైస్ బాక్సులు, అది నూనె అది. ఇక గ్యాస్ పోయి 4 బర్నర్స్ మొత్తం 8,500 అయింది. జంగారెడ్డి కూడా కొన్నాను. కిటికీలు ఇక్కడ మట్టుకు 3 కిటికీలు చిన్నవి. సరే, వంటగది అయిపోయింది. ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాం. బెడ్రూమ్ వచ్చేసి 12 అడుగులు ఇది. ఈ గది పెద్దదే, ఆ గది కొద్దిగా చిన్నది. ఇది 12 అడుగులు. 12 అడుగులు మేము ఇలాగ చేసుకున్నాం అనమాట. ఇక్కడ మంచం ప్రస్తుతానికి మంచం వేసుకుంటున్నాం. తర్వాత భవిష్యత్తులో 6-6 సైజు మంచం తెచ్చుకుంటాను. ఈ గదికి అక్కడ కిటికీ, ఇక్కడ కిటికీ వచ్చింది. మేము పడుకునే బెడ్రూమ్కి నేను సీలింగ్ ఇలాగ డిజైన్ చేశాను నేను. ఈ గదికి 2 లైట్లు, ఇక్కడ బోర్డు ఉంది, అక్కడ బోర్డు ఉంది. 2 లైట్లు అని చెప్పాను కదా. మన ఫ్యాను ఎక్కడైనా వేసుకోవచ్చు, ఎక్కడైనా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఫ్యాన్ వేస్తున్నాను. ఆ బోర్డులో కట్టేసుకోవచ్చు. కట్టేశాను ఫ్యాను. తర్వాత మంచం మీద పడుకున్నాను సేపు నేను సత్యవతి అయినా ఎవరైనా సరే ఫోన్ గట్టా చూసుకుంటాం. నైటు ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటాం. ఫోన్ గట్టా చూసుకుని చూసుకుని మా పక్కలోనే పెట్టుకోకుండా పక్కలో పెట్టుకుంటే ఏమవుద్దో తెల్లారేపటికి, ఒకవేళ ఏదైనా తేడా జరిగితే కరెంట్ శాఖ కొడదన్న భయం లేకుండా. ఇదిగోండి ఇక్కడ కిటికీ ఉంది. పడుకునే ముందు ఇలా పెట్టేసుకుంటాం. ఇలా పెట్టేసుకుంటే తెల్లవారులు అసలు మనకి ఈ కరెంటు ఛార్జింగ్ వైర్ అసలు మనకి టచ్ అవ్వదు. ఇలా కిటికీలో పెట్టేసుకుంటాం. ఇలా పెట్టేసుకుని పడుకుంటాం. అసలు మాకు టచ్ అన్నది అవ్వదు.
ఇది మా బీరువా. ఇకపోతే మొత్తం 5 అరమార్లు. ఇందులోనే మేము బట్టలు పెట్టుకుంటాం. ఆ బీరువాలో వచ్చేసి ఎప్పుడన్నా ఊరెళ్ళే బట్టలు పెట్టుకుంటాం. ఈ అరమార్లు వచ్చేసి రోజువారీ వేసుకునే బట్టలు. నైట్ స్నానం చేసి అరమార్లో బట్టలు తీసి అద్దం ముందు నుంచుని బట్టలు గట్ట కట్టుకుని అన్నం గట్ట తిని పడుకున్న ఏం చేసినా సరే నైట్ స్నానం చేసిన తర్వాత అరమార్లో బట్టలు కట్టుకుంటాం. అవి వచ్చేసి ఊరెళ్ళేటప్పుడు కట్టుకునేవి. ఇదిగోండి అరమార్లో బట్టలు నిన్న సత్యవతి ఇలాగ సదురుకుంది. కానీ మా ఇల్లు మొన్నటి వరకు నాకు నచ్చలేదు, కానీ ఇప్పుడు మటుకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే టైల్స్ వేసి రంగులు వేసిన తర్వాత చాలా అందంగా ఉంది ఇల్లు. అందుకని ఇంత అందంగా ఇల్లు ఉందని నేను చాలా శుభ్రం చేస్తున్నాను అనమాట. నాకు శుభ్రం చేయడం అంటే చాలా ఇష్టం. శుభ్రంగా ఉండడం అంటే ఇంకా ఇష్టం నాకు. నీట్నెస్ నేను బాగా ఇష్టపడతాను. ఇలా సదిరేసుకుంది కదా, అరమార్లలో పెట్టుకుంటాం. తర్వాత ఇది వచ్చేసి కింద కూడా మనకు 2 అరమార్లు ఉన్నాయి. ఇక ఈ పైన బల్ల అనమాట. ఇది వరకు మేము టీవీ పెట్టుకుంటా కానీ పెట్టాం, కానీ ఇక హాల్లో పెట్టేసాం కదా. ఈ బల్ల మట్టుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, పిల్లలు సత్యవతి ప్రార్థనకి వెళ్ళేటప్పుడు బైబిల్ ఇక్కడే పెట్టుకుంటారు. తర్వాత సత్యవతికి అవి తలలో పెట్టుకునే క్లిప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ క్లిప్పులు లబ్బర్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆ చిన్న చితక సామాను మొత్తం ఆడవాళ్ళకి సంబంధించినవి ఇక్కడ పెట్టుకుంటారు. ఎప్పుడన్నా రెడీ అవ్వాలంటే ఇక్కడే తీసుకుని ఇలా వస్తారు. ఇలా వచ్చి ఇక్కడ అద్దంలో చూసుకుని జల్లగట్ట వేసుకుని మళ్ళీ ఏమన్నా ఇదిగో చూడండి, ఇదిగోండి చూడండి ఎలాగెట్టారా, ఇంక ఇటువంటివన్నీ పిల్లలకు సంబంధించిన సత్యవతికి సంబంధించినవి అన్నీ ఇక్కడ పెట్టుకుంటారు. చూసారు ఇది ఎంత నీట్గా ఉంది. ఇది మొత్తం అన్నీ ఇక్కడ పెట్టుకుంటారు. ఈ బ్యాగ్ ఇది సత్యవతి అనుకుంటే ఇది. ఇకపోతే ఈ 3 అందం కోసమే పెట్టించాను నేను ఇలాగ. సరే, ఈ గది అయిపోయింది కదా, ఇప్పుడు పక్క బెడ్రూమ్ చూద్దాం. నేను ఈ గది 12 అడుగులు అని చెప్పాను కదా, ఈ గది వచ్చేసి 11-9. ఈ గది సేమ్ ఆ గది ఈ గది ఒకటే. ఈ గది నేను ఈ రంగు వేసి ఇలాగ డిజైన్ చేశాను. సేమ్ ఇందులో కూడా మనం పూలు గట్ట పెట్టుకోవడానికి ఇలా పెట్టాను. ఇక ఇది కూడా అంతే సేమ్.
ఈ గదిలో సరే ఇప్పుడు రేపొద్దున ఆదిత్య పెద్దోడు అయిపోయిన తర్వాత ఆడికి పెళ్ళి అయిందే అనుకుందాం. నేను సత్యవతి ఆ గదిలో ఉంటాం, ఆదిత్య వాళ్ళ ఆవిడ ఈ గదిలో ఉంటారు. ఈ గదిలో ఉంటే సేమ్ వాళ్ళ ఆవిడ కూడా అంతే, జడలు వేసుకునేటప్పుడు ఏ పెట్టుకోవాలన్నా, బైబిల్ పెట్టుకోవాలన్నా, ఏ పెట్టుకోవాలన్నా సరే ఈ పైన పెట్టుకుంటుంది. కింద కూడా వాళ్ళకి నచ్చిన సామాను పెట్టుకుంటారు. ఇవి వచ్చేసి సెల్ఫ్లు. రేపు పొద్దున్న వాళ్ళ పిల్లలు వాళ్ళు కలిసి ఈ సెల్ఫ్ల్లో బట్టలు పెట్టుకుంటారు. ఇదిగోండి బీరువా. ఈ బీరువా ఉండదు, మార్చేస్తాను. వాళ్ళకి నచ్చిన బీరువా వాళ్ళు పెట్టుకుంటారు ఇందులో. ఇకపోతే నేను ఈ గది సీలింగ్ వచ్చేసి ఈ డిజైన్ చేయించాను. చూస్తారు కదా, ఆ గది ఈ గది సేమ్ ఒకటే. ఈ గది కూడా 2 లైట్లు సేమ్, ఇది కూడా అంతే, డబల్ స్విచ్లు ఇక్కడ వేసుకోవచ్చు, అది అక్కడ కట్టేసుకోవచ్చు. సేమ్ ఆ గదిలో ఎలాగ ఉంటుంది ఈ గదిలో ఎలాగ ఉంటుంది. కానీ ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు కొద్దిగా యాతన పడాలి. ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు ఎలాగంటే ఇక్కడ మంచం ఉందనుకోండి, ఛార్జింగ్ పెట్టిన సెల్ ఫోన్ వచ్చేసి ఛార్జింగ్ మిషన్ మీద పెట్టుకోవాలి. మంచం మీద పెట్టుకుంటే ఏమవుద్ది అంటే చెప్పలేం. నిదట్లో మనం ఏం చేస్తాం అంటే చెప్పలేం. అందుకనే ఇక్కడ మట్టుకి కిటికీలో సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటాం అవకాశం లేదు. ఇక్కడ వచ్చింది మన కిటికీ. ఈ రూమ్కి వచ్చేసి 2 కిటికీలు వచ్చినాయి. ఇకపోతే అది వచ్చేసి ఏసీకి, అది ఏసీకి. అయితే నేను ఇక్కడ బెజ్జం ఎందుకు పొడిపించలేదంటే ఏసీకి ఒక్కోసారి వైరు అటుపక్క రావచ్చు ఇటుపక్క రావచ్చు అంట. ఏసీ తెచ్చిన తర్వాత ఆ వైరు ఏ పక్కన ఉంటే ఆ పక్కనే మనం బెజ్జం పొడవాలంట. అందుకని నేను ముందు జాగ్రత్తగా ముందు బెజ్జం పొడిపించలే. ఏముంది, ఒకవేళ ఇక్కడ మనం బెజ్జం పొడిపించేసాం అనుకోండి, రేపు పొద్దున్న మనం ఏసీ తెచ్చిన తర్వాత ఆ ఏసీకి వైరు ఆ పక్కన వస్తే అప్పుడు మళ్ళీ దీన్ని పూడ్చి అక్కడ బెజ్జం పెట్టాలంట. అప్పుడు అది ఇది మనకి గోడ అంతా నాశనం చేసేస్తాయి. అందుకనే ఏసీ తెచ్చిన తర్వాతే వైరు ఎక్కడొస్తే అక్కడే మనం బెజ్జం ఇచ్చుకోవచ్చు అని చెప్పి నేను ప్రస్తుతానికి నేను ఎక్కడ బెజ్జం అయితే పెట్టించలేదు. ఏసీ తెచ్చిన తర్వాత ఏసీ తేవాలంటే ఏమో నేను ఎప్పుడు తెస్తానో నాకే తెలియదు. సో ఇవి ఆ బెడ్రూమ్లో ఏసీకి ఉంది కదా, ఈ బెడ్రూమ్లో కూడా అదిగోండి ఏసీకి. ఇక్కడ కూడా నేను బెజ్జం పొడిపించలే, ఏమో వైరు ఎక్కడ వద్దా అని. అది ఏసీకి. అది బోర్డులు చూసారుగా, ఇవన్నీ సేఫ్టీకి పెట్టించిన బోర్డులు అనమాట ఇవి.
సందు చూసారు కదా, మా ఇల్లు దాదాపు 90% కంప్లీట్ అయిపోయింది. ఇంకా 10% మాకు ఏముందంటే చెప్తాను చూడండి. మాకున్న 10% ఏంటంటే ఒకటే, బయట పక్క రంగులు వేయాలి. ఈ బయట పక్క మొత్తం రంగులు వేయాలంటే 50,000 ఖర్చు అవుద్దంట మొన్న అడిగాను. రెండోది ఏంటంటే కింద పార్కింగ్ టైల్స్. ఇంకా ఈ రెండు చేసామంటే ఇక మా ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. చూసారు కదా మా ఇల్లు రంగులేసిన తర్వాత హోమ్ టూరు. సరే, నేను ఇక్కడితో వీడియో ఆపేస్తున్నాను.